గౌరవ శాసనసభ్యులు పివి పార్థసారథి గారు ఎన్నికల ప్రచారం సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలన్నటువంటి సంకల్పంతో గత పది రోజుల క్రితము central central railway general manager గారికి ఆదోనిలో ఉన్నటువంటి నల్లగేటు వద్ద అండర్ వేను వేయాలి, రైల్వే అండర్ వేను వేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దానికి సంబంధించినటువంటి రైల్వే అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, తర్వాత మున్సిపాలిటీ ఇంజనీర్లు అందరూ కూడా ఈరోజు ఈ అండర్ రైల్వే పాస్ వేసే విషయంలో ఎంతవరకు సాధ్యాసాధ్యాలు అని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలనలో కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలను కూడా అంతా చర్చించుకొని ఫైనల్ డ్రాఫ్ట్ మనము గీసి దీన్ని మళ్ళీ ఫైనల్గా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రైల్వే అండర్ పాస్ను వేసేందుకు స్థానిక శాసనసభ్యులు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా సంబంధించిన అధికారులందరూ కూడా కోఆర్డినేషన్ చేసి ఈ యొక్క పనులు పూర్తి అయ్యే విధంగా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కాబట్టి దీంట్లో పది మందికి ఇబ్బంది అయితే వెయ్యి మందికి లాభం పొందుతుందంటే కొంతమంది త్యాగాలు చేసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టులో ఒక పది మందికి ఇరవై మందికి ఇబ్బంది అయ్యేటువంటి విషయాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఇది దాదాపు దశాబ్దాల కాలం నుంచి ఈ యొక్క డిమాండ్ ఉంది. కాబట్టి అందరూ కూడా పట్టణ ప్రజల యొక్క ఆకాంక్ష కోరిక మేరకు త్యాగాలు చేయడానికి కొంతమంది కూడా ముందుకు రావాలి. త్యాగాలు చేస్తేనే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రైల్వే అండర్ పాస్ కోసము అందరూ కూడా సహకరించి ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రజలకు ప్రధాన సమస్య ఈ బైపా ఈ పాస్ అండర్ వే పాస్ కోసం అందరూ కూడా సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పనులు త్వరితగతిన చేసేందుకు ఎమ్మెల్యే గారు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. నా పేరు Nagaraju Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.
ఇదే విధంగా అండర్ పాస్ సంబంధించి మన ఓల్డ్ బ్రిడ్జ్ కింద వాకింగ్ రన్వే అసలు అది కూడా వాడుకోలేదు. దీన్ని కూడా మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఏమైనా పరిష్కరించాలని చెప్పారు.
దానిపై సంబంధిత అధికారులకు కూడా ఇందాకే మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా విజిట్ చేసి దాన్ని పునఃప్రారంభించడానికి లేకపోతే దాన్ని వేరే మార్పులు చేయడానికి ఎంతవరకు సాధ్య అసాధ్యాలు ఉన్నాయో చూస్తామని అధికారులు తెలియజేయడం జరిగింది.